Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం సామాజిక ఆరోగ్య కేంద్రంలో ప్రధానమంత్రి మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ అనే వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ శిరీష మాట్లాడుతూ, ప్రధానమంత్రి మోదీ ప్రవేశపెట్టిన స్వస్థ నారి సశక్త్ పరివార్లో భాగంగా స్త్రీ ఎంత ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అంత పటిష్టంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమం 15 రోజుల పాటు అక్టోబర్ 2వ తేదీ వరకు నిర్వహించబడుతుందని, దీని యొక్క ముఖ్య ఉద్దేశం స్త్రీలకు, గర్భిణీలకు క్యాన్సర్ స్క్రీనింగ్, PMMEY, గర్భవతులకు scanning, NCP cards, BP sugar వంటి పరీక్షలు ఈ క్యాంపు నందు నిర్వహించబడునని తెలిపారు. ఈ సదా అవకాశాన్ని మండలంలోని ప్రజలు వినియోగించుకోవాలని డాక్టర్ శిరీష తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ మండల general secretary Janardhan Goud, single window chairman Hemachandra Naidu, Lokanatha Naidu, NP Radhakrishna, Madhava Naidu, Surinaidu, hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గారికి, తర్వాత కంకువారిపల్లి ఉప సర్పంచ్ మన లోకనాథ్ నాయుడు గారికి, మాధవ్ నాయుడు గారికి, నాసిర్ గారికి మరియు రాధాకృష్ణ గారికి, ఇక్కడికి విచ్చేసిన డాక్టర్స్కి, స్టాఫ్కి, దేశవ్యాప్తంగా మన ప్రధానమంత్రి మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఒక నూతన కార్యక్రమాన్ని ప్రారంభిస్తుంది. ఈ కార్యక్రమం పేరే స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్. అంటే ఆరోగ్యవంతమైన మహిళలు, బలమైన కుటుంబం అనే నినాదంతో దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన ప్రధానమంత్రి గారు మహారాష్ట్రలో ఇండోర్ ప్రాంతంలో ఈరోజు స్టార్ట్ చేస్తున్నారు. మన రాష్ట్రంలో అయితే విశాఖపట్నంలో స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన మహిళల యొక్క ఆరోగ్యాన్ని మనం మంచిగా ఇంప్రూవ్ చేయగలిగితే ఆ మహిళ ఆరోగ్యవంతంగా తయారయ్యి ఆ కుటుంబం కూడా చాలా బలంగా తయారవుతుంది. కుటుంబం బలంగా ఉంటేనే మన ఊరు కానీ, మన జిల్లా కానీ, మన రాష్ట్రం కానీ, దేశం బలవంతంగా తయారయ్యి ఆరోగ్యవంతమైన ప్రజలతో దేశాభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతుందన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన ప్రధానమంత్రి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు స్టార్ట్ చేస్తున్నారు. ఇందులో మనం ఏంటంటే మహిళలకి సంబంధించిన అన్ని రకాల పరీక్షలు, అంటే బీపీకి, షుగర్కి, క్యాన్సర్ సంబంధించిన పరీక్షలు మరియు గర్భిణీ స్త్రీలకు సంబంధించిన రక్త పరీక్షలు, చెకప్స్, స్కానింగ్స్, పిల్లలకి ఎవరికైనా వ్యాక్సిన్స్ మిస్ అయి ఉంటే ఇమ్యునైజేషన్ కార్యక్రమము మరియు కిషోర బాలికలు అంటే అడల్సెంట్ గర్ల్స్కి రక్తహీనత గురించి, తర్వాత వాళ్ళ మెన్స్ట్రువల్ హైజీన్ ఎలా ఉంటుంది, ఎలా నీట్గా ఉండాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనే విషయాల గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడము. అంతేకాకుండా జనరల్ అందరూ స్త్రీలలో రక్తహీనత ఉంటే అది కనుక్కొని దానికి ట్రీట్మెంట్ ఇవ్వడము, మరియు క్యాన్సర్, టీబీకి సంబంధించిన పరీక్షలు చేయడము, సికిల్ సెల్ అనీమియాకి పరీక్షలు చేయడము, ఇంకా ఏదైనా కంటికి సంబంధించి కానీ, ఈఎన్టీ ప్రాబ్లమ్స్ కానీ, సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి టెస్ట్ చేసి మందులు ఇవ్వడము, ఇలాంటి కార్యక్రమాలన్నీ మేము నిర్వహిస్తాము. స్పెషలిస్ట్ డాక్టర్స్ ద్వారా చెక్ చేపించి, టెస్టులు చేపించి మీకు ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. సో అందరు ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి సంబంధించిన స్పెషలిస్ట్ దగ్గర చూయించుకొని, టెస్ట్ చేసుకొని, ఆ మందులు వాడి మీరు మంచిగా ఆరోగ్యవంతంగా తయారయ్యి మీ ఫ్యామిలీని మంచిగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో ఇంకా మనం ఎవరికైనా గర్భిణీ స్త్రీలకు ఎంసీపీ కార్డ్స్ తీసుకోకపోతే వాళ్ళకి ఆ కార్డ్స్ ఇవ్వడము, పిఎంజేవై రిజిస్ట్రేషన్ చేసుకోవడము, ఆభా కార్డ్స్ ఇవ్వడము, ఇవన్నీ కూడా చేస్తామన్నమాట. సో ఈ అవకాశాన్ని మీరంతా ఉపయోగించుకుని మీరు ఆరోగ్యంగా ఉండి మీ ఫ్యామిలీని మంచిగా చూసుకోండి. ఇంకో ముఖ్యమైన మనం నూనె, చక్కెర ఎక్కువ తీసుకుంటున్నాం. సో దాన్ని కనీసం మనం తీసుకునే దాంట్లో ఒక 10% తగ్గిస్తే అందరూ ఈ సమస్య నుంచి బయటపడి మన ఆరోగ్యంగా ఉండడానికి ఎంతో ఉపయోగపడుతుంది. సో మీరందరూ కూడా ఇప్పటి నుంచి కొంచెం చక్కెర తీసుకోవడం తగ్గించండి. ఆయిల్ వాడటము, స్త్రీలే కదా అవన్నీ వాడేది, సో వాళ్ళకే మెయిన్. అవి తగ్గిస్తే మనం ఇంకా ఆరోగ్యంగా ఉంటామని కోరుకుంటున్నాను. సో ఈ సౌకర్యాన్ని మీరందరూ వినియోగించుకుని అందరూ ఆరోగ్యవంతులుగా తయారవ్వాలని కోరుకుంటూ మన గెస్ట్లుగా ఇచ్చేసిన జనార్దన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
పార్టీ లీడర్స్కి మరియు మేడం గారికి, అదేవిధంగా డాక్టర్ గారికి, చేసిన ప్రజలకు అందరికీ నా నమస్కారాలు. ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఫస్ట్ స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ అనేదాన్ని ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేసినారు, సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తేదీ దాకా.
స్వస్థ నారి.
మీరందరూ ఈ మనం ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ నీట్గా, కార్పొరేట్ హాస్పిటల్ నీట్గా, ఇప్పుడు మన గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అన్ని సౌకర్యాలతో మన ప్రజలకు అందుబాటులో ఉన్నారు. అది చాలా మంది తెలియకుండా మాట్లాడితే నేరుగా పోవడము, ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడము, డబ్బులు ఖర్చు పెట్టడం చేస్తున్నారు. ఇక్కడ వచ్చి మన చిన్న హాస్పిటల్లో చెకప్ చేసుకొని కూడా ఇక్కడ లేని దీన్ని పెద్ద హాస్పిటల్కి పోయి చెకప్ చేసుకుందని మంచి ట్రీట్మెంట్లు అక్కడ జరుగుతున్నాయి. పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్తో.
అది చాలా డేంజర్. అది వచ్చేస్తే మళ్ళీ దాన్ని ఎవరు ఇది చేయలేరు. అదే బిగినింగ్ స్టేజ్లో కానీ చూసుకుంటే దాన్ని ఆరోగ్యపరంగా బాగా చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి వాళ్ళ రక్తపోటు కావచ్చు, మధుమేహం కావచ్చు, రొమ్ము క్యాన్సర్ కావచ్చు, లేదా కడుపు క్యాన్సర్ కావచ్చు, ఇవన్నీ చెక్ చేసుకోరు. సో ఇది చాలా విలువతో కూడుకున్న నుంచి దీన్ని ప్రవేశపెట్టిన అట్లే వాళ్ళ పిల్లలు కూడా ప్రవేశపెట్టారు. కాబట్టి ఈ మహిళలు దీన్ని కానీ మనం సద్వినియోగం చేసుకొని అందరూ పరీక్షలు చేసుకొని ఇక్కడ ప్రభుత్వం ఏదైతే అవకాశం కల్పిస్తుందో డాక్టర్ వారితో సహకరించి అన్ని గ్రామాల్లో వాళ్ళకైనా పరీక్షలు చేసుకుంటే మన ఆరోగ్యం బాగుపడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం పెట్టే ఇంత పెద్ద ఖర్చుని దయచేసి అందరూ అన్ని గ్రామాల్లో వాళ్ళు మేము కూడా ప్రచారం చేస్తాం. మా వంతుగా ఇక్కడ ఉన్న వాళ్ళు మా హేమచంద్ర నాయుడు కావచ్చు, రాధాకృష్ణ కావచ్చు, లోక్ నాయుడు కావచ్చు, మాధవనాయుడు కావచ్చు, నాసర్ కావచ్చు, ఇంకా ముఖ్యంగా ఈ హాస్పిటల్కి రాబోయే సురేంద్ర నాయుడు కావచ్చు, వీళ్ళందరూ కూడా మేము కూడా ఒక విలేజ్లో ప్రచారం చేసి దీన్ని చెప్తాము. మీరు ఏ విలేజ్లో ఏ రోజు పోతారు మేడం, మాకు ఆ డేట్ అది ఇచ్చారంటే ఆ రోజు అక్కడ అన్ని మీకు సహకారం. ఎందుకంటే చాలా విలువైన టెస్టులు ఇవి. మిగతా వాళ్ళంతా ఫ్రీ క్యాంప్ పెడతారు, ఏదో జనరల్గా చూసి పంపించేస్తారు. ఇది కాదు, ఇక్కడ చూస్తే ఒక క్యాన్సర్ టెస్ట్ చేసుకోవాలంటే మీకు దాదాపు 20 నుంచి 25 వేలు అవుతుంది. అటువంటిది మీకు ఫ్రీగా చేసి పెడుతున్నారు 4-5 టెస్టులు అంటే. కాబట్టి ఇక్కడ వచ్చిన అందరూ దీన్ని విని రేపు దీనికి మా
పెద్దలు, ఇక్కడ విచ్చేసినటువంటి డాక్టర్ వైద్య బృందానికి, ఇక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎం మరియు వైద్యానికి వచ్చినటువంటి పేషెంట్స్ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు చిన్న మనవి ఏమంటే, మన ప్రపంచంలో దేవుని తర్వాత దేవుళ్ళ వైద్య బృందాన్ని.
ప్రతినిధులకు నా నమస్కారాలు. నేను డాక్టర్ శిరీష, మెడికల్ ఆఫీసర్, బంగారుపాలెం. ఈరోజు అంటే సెప్టెంబర్ 17వ తేదీన మన ప్రధానమంత్రి మోడీ గారి జన్మదినం సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఒక వినూత్న కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించనుంది. దాని పేరే స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ అని. స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అంటే ఆరోగ్యవంతమైన మహిళలు, బలమైన కుటుంబం. దీని ఉద్దేశం అంటే ఏంటంటే, మన కుటుంబంలో స్త్రీ ఎంత ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంత బలంగా తయారవుతుందన్న ఉద్దేశంతో మన ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం దాదాపు 15 రోజుల పాటు వైద్య శిబిరాలు దేశవ్యాప్తంగా అంటే PHC level నుంచి community health centres, district hospitals, medical కాలేజెస్లో అక్టోబర్ 2 వరకు వైద్య శిబిరాలు నిర్వహిస్తారు, స్పెషలిస్ట్ డాక్టర్ని పెట్టుకొని. దీనిలో ముఖ్యంగా ఏంటంటే మహిళలకు మెయిన్గా ప్రాధాన్యత ఇచ్చారు. మహిళలు, కిషోర బాలికలు వీళ్ళకి మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇందులో గర్భిణీ స్త్రీలకు చెకప్స్ కానీ, బ్లడ్ టెస్ట్లు కానీ స్కానింగ్ ఇవన్నీ చేస్తాము. ప్లస్ ఎవరికైనా ఎంసీపీ కార్డ్స్ లేకపోతే కార్డ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాము. పిల్లల విషయానికి వస్తే పిల్లలకి ఇమ్యునైజేషన్ కార్యక్రమాలు నిర్వహిస్తాము. ఇంకా మహిళలకి క్యాన్సర్కి సంబంధించిన పరీక్షలు అంటే cervical cancer, breast cancer, oral cancer, plus బీపీకి షుగర్కి చెక్ చేసి వాటికి ట్రీట్మెంట్ ఇవ్వడము, ఫ్రీగా మెడిసిన్ ఇవ్వడం అన్నీ కూడా చేస్తాము. ఇంకా అడల్సెంట్ గర్ల్స్ అంటే కిషోర బాలికలకి రక్తహీనత ఏదైనా ఉంటే చెక్ చేసి వాళ్ళకి అనీమియా ప్రివెన్షన్ కోసం మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ వాళ్ళు బహిష్టు సమయంలో ఎలా శుభ్రంగా ఉండాలి, ఎలాంటి పౌష్టికాహారం తీసుకోవాలనే విషయం పైన కూడా మేము అవగాహన కల్పిస్తాము. ప్రతి ఒక్కరూ, ప్రతి స్త్రీ ఎలాంటి పోషకాహారం తింటే తను ఆరోగ్యవంతంగా తయారయ్యి తన కుటుంబాన్ని హెల్తీగా ఉంచుకుంటుందో మేము వివరిస్తాము. దీంతో పాటు ఇంకా టీబీ పరీక్షలు ఎవరికైనా స్త్రీలు వాళ్ళ ఇంట్లో టీబీ పేషెంట్స్ ఉండి వాళ్ళు ఎక్స్పోజ్ అయితే వాళ్ళకి టీబీ పరీక్షలు చేయడము, సికిల్ సెల్ అనీమియా పరీక్షలు చేయడము, కంటికి సంబంధించి చెవి ముక్కు సంబంధించిన పరీక్షలు, సైకియాట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి దానికి వైద్య సేవలు అందించడం కూడా జరుగుతుంది. అన్నిటికీ ఫ్రీగా టెస్టులు చేస్తాము, ఫ్రీగా మెడిసిన్ డిస్ట్రిబ్యూట్ చేస్తాము. మీరేమీ బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ప్లస్ ఈ కార్యక్రమాలతో పాటు ఇంకేంటంటే ప్రజలకు ముఖ్యంగా చెప్పాలనుకునేది మన ప్రధానమంత్రి గారు, మనం ప్రస్తుతం వాడే వంటకాలలో చక్కెర శాతాన్ని, నూనె పదార్థాలను ఒక 10% మనం తగ్గించగలిగితే చాలా మందికి మనం ఊబకాయం అనే అంటే ఒబేసిటీ సమస్య నుంచి విముక్తి కలిగించి తద్వారా ఆరోగ్యంగా ఉండడానికి మనం హెల్ప్ చేయగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళు తీసుకునే ఆహారంలో ఉప్పును తగ్గించండి, ఇంతకుముందు వాడేదానికన్నా ఉప్పు తగ్గించండి, చక్కెర తగ్గించండి. ఇది చాలా హెల్దీ హ్యాబిట్ అనమాట. దాంతోపాటు ప్రతిరోజు మీకు కుదిరిన వ్యాయామం అంటే అరగంట వాక్ చేయడమో లేదో ఇంకేదైనా ఎక్సర్సైజ్ లాంటివి, సింపుల్ యోగా ఆసనాలు కానీ ఏదైనా చేయండి. అది కూడా మనకి ఆరోగ్యానికి చాలా హెల్ప్ అవుతుంది. ప్లస్ ఈ కార్యక్రమం యొక్క మిగిలిన కార్యక్రమాలు ఏంటంటే ప్రజలకి అంటే గర్భిణీ స్త్రీలకి ఎంసీపీ కార్డ్స్ లేకపోతే ఎంసీపీ కార్డ్స్ ఇస్తాము. ప్లస్ ఆభా కార్డు ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఇంతకుముందు ఆభా కార్డు రిజిస్ట్రేషన్ చేయిస్తాము. PMJAY కార్యక్రమంలో రిజిస్ట్రేషన్ చేయించి వయోవందన కార్డు ప్లస్ మాతృవందన కార్డు ఇవన్నీ కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇంకొన్ని హాస్పిటల్స్లో అయితే రక్తదాన శిబిరాలు కూడా నిర్వహించి అవయవ దానానికి కూడా ఎవరైనా విల్లింగ్ అయితే వాళ్ళ ద్వారా వాళ్ళకి రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని వాళ్ళు చక్కగా వచ్చి వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ని స్పెషలిస్ట్ ద్వారా చూపించుకుని తగిన ట్రీట్మెంట్ తీసుకుని వాళ్ళు ఆరోగ్యంగా ఉంటూ వాళ్ళ ఫ్యామిలీని ఆరోగ్యంగా ఉంచి మన దేశాభివృద్ధికి వాళ్ళ వంతు కృషి చేస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాను.
MS OBGY కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.